మేష రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. దీర్ఘకాలికంగా ఏదైతే వేధిస్తున్న సమస్యలు ముందుకు వస్తాయి, పరిష్కార మార్గం దొరుకుతుంది. మీకు రావలసినటువంటి ధనపరంగా కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. కొంత రుణాన్ని కూడా చేయవలసి వస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. మీ కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు తోటివారి నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. నిరుద్యోగులకు కొంత శుభవార్తను వింటారు. వివాహాది కార్యక్రమాలకు సంబంధించిన పనులు ముందుకు కొనసాగుతాయి. మేషరాశి వారు ఈరోజు నవగ్రహాల స్తోత్రాన్ని పఠించడం వలన మరింత శుభయోగం పొందుతారు. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. ఆర్థికంగా కలిసి వచ్చినా కూడా అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. జాగ్రత్తగా చూసి ఆలోచించి ఖర్చు చేయండి. కుటుంబ సభ్యుల మధ్యన కొంత విభేదాలు రాకుండా నెమ్మదిగా మాట్లాడండి. మిత్రుల ద్వారా మీకు సహాయ సహకారాలు అందుతాయి. నిరుద్యోగులకు కొంత అనుకూలంగా ఉంటుంది. ఈరోజు కుటుంబ సభ్యులతోని సంతోషంగా గడుపుతారు. రావలసినటువంటి బాకీ లోపల ధనం లోపట కొంత ఆలస్యంగా మీ చేతికి వస్తుంది. వృషభ రాశి వారు ఈరోజు దుర్గాయై నమః అని చెప్పి అమ్మవారుకు నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ధనపరంగా కలిసి వస్తుంది. కొత్త స్నేహితుల పరిచయాలు పెరుగుతాయి. బంధువుల ద్వారా మీరు సంతోషాన్ని పొందుతారు. ఈరోజు కుటుంబ సభ్యుల యొక్క సహకారము సంపూర్ణంగా ఉంటుంది. మీకు ఏదైతే రావలసినటువంటి ధనపరంగా కొంత సహాయము అందే అవకాశం ఉన్నది. ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోండి. మీకు లాభాన్ని చేకూరుస్తాయి. మిథున రాశి వారు ఈరోజు నవగ్రహ స్తోత్రాన్ని పఠించిన లేదా నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేసినా మీకు అనుకూలంగా ఉంటుంది. శుభం ఎక్కువగా జరిగే అవకాశం ఉన్నది.